హాయ్ అండి, ఈరోజు పాలకూర వండుకుందాము. ఈ పాలకూర ఎట్లా వండుకుంటే టేస్ట్ ఉంటుంది అన్నది చూద్దాము. ఈ పాలకూరకైతే కొంచెం కడగటానికైతే ఇట్లాంటి పెద్ద పెద్ద గిన్నెలే కావాలి. ఈ రైస్ కుక్కర్ గిన్నెలు కడిగిన ఒకప్పుడైతే రైస్ కుక్కర్ లేని ఇల్లు లేదు, ఇప్పుడు రైస్ కుక్కరు ఉన్న ఇల్లు లేదు. ఎందుకంటే రైస్ కుక్కర్లో వంట చేసుకోవద్దని అంటారు కాబట్టి ఎవ్వరు కూడా రైస్ కుక్కర్లు వాడతలేరు, రౌతండి గిన్నెలు వాడతలేరు. మళ్ళీ వెనకటిలాగా మట్టి పాత్రలే తీసుకొచ్చుకొని వండుకోవాలి. వండుకుందాము. ఈరోజైతే ఈ పాలకూర ఇది ఒక రైతు అయితే ఏ మందులు కొట్టకుండా పండిస్తాడు. అక్కడైతే తీసుకొచ్చినాం. ఇది దీనికి మందు కొట్టలేదు. ఇదైతే ఇప్పుడు కడిగేసుకొని శుభ్రంగానైతే కడిగి తీసుకున్నా. ఇప్పుడు ఇది వండుకుందాము. ఎట్లా వండుకుంటే టేస్ట్ ఉంటుందని చూద్దాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఇది మనం కూర వేసుకునే గంటతో గంటెడి కంటే కొంచెం ఎక్కువ అయింది. నేనైతే నూనెలు ఎక్కువ పోయా కూరల్లో, ఎక్కువ మేము వాడమని అనుకోవద్దు. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వెయ్య, ఎందుకంటే ఈ ఆకుకూరల్లో వేసుకుంటే మంచిగా ఉండదు కూర. అందుకే ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి ఒక ఐదారు గాల ఒలుసుకొని. ఎండుమిర్చి వేసుకోవాలి, ఎందుకంటే ఎండుమిర్చి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. వెనకటి రోజుల్లోనైతే ఈ ఆకుకూరలకు పచ్చిమిర్చి దొరకపోవు, ఎండుమిర్చితోటే వండుకునే వాళ్ళు. అందుకే ఎండుమిర్చి కొంచెం ఎక్కువనే వేద్దామని ఎత్తన్నా. పచ్చిమిర్చి కూడా వేస్తా కొంచెము. కొంచెం శనగపప్పు కూడా వేసుకుందాము. ఏ పప్పు అయినా వేసుకోవచ్చు ఆకుకూరల్లో. ఇది కొంచెం వేగాలి. ఈ ఎల్లిపాయలను ఎండుమిర్చి కొంచెం దూరగా మంచిగా వేగాలి. శనగపప్పు కూడా ఇట్లా వేగినాక ఉల్లిపాయ వేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా కొన్ని వేసుకుందాం, ఎందుకంటే నేను వండే కూర కొంచెం ఎక్కువనే. ఎందుకంటే సరిపోనేయకుంటే కూర మంచిగా ఉండదు, కొంచెం తగినట్టు వేసుకుంటేనే మంచిగా ఉంటుంది కూరకు. ఉప్పు వేసుకుందాము. ఆకుకూరల్లో చూసి వేసుకోవాలి, ఎందుకంటే చూడడానికి కూర ఎక్కువ అనిపిస్తుంది, ఉడికిందంటే కొంచెం అవుతుంది. అందుకే ఈ సాల్ట్ అయితే కొంచెం చూసి వేసుకోవాలి. పసుపు వేసుకుందాము సరిపోను. కొత్తిమీర కూడా ఇందులో వేసుకుందాము తాలింపుకు, ఎందుకంటే ఇది ఆకుకూర కాబట్టి తర్వాతనైతే వేయలేము. ఇదంతా కూడా మంచిగా వేగాలి. ఇదంతా దగ్గరికి వచ్చింది కదా, ఒక్కసారి కలుపుకొని కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇందులో టమాటా వేస్తలేను, వేయకుండా వేసుకోవాలి పాలకూర కాబట్టి. తోటకూర అయితే వేసుకోవద్దు, పాలకూర కాబట్టి వేసుకోవాలి. తోటకూరలను అయితే వేసుకుంటే బాగుండదు, అందుకే ఇది పాలకూర కాబట్టి వేసిన. ఒకవేళ తోటకూరలో టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, అట్టిగా తోటకూర వండితే వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో టమాటో వేస్తలేను, వేయకున్నా కానీ పాలకూరలు వేసుకోవాలి, వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. కొద్దిసేపు వేగినాక గోలినాక ఇట్లా అంతా మంచిగా ఇట్లా దగ్గరికి వచ్చి ఇట్లా గోలినాక ఇప్పుడు పాలకూర వేసుకుందాము. ఇందులో ఇది చూడడానికి ఇంత అనిపిస్తుంది కదా, ఇది ఉడికిందంటే కొంచెం అవుతుంది. అందుకే నేను కొంచెం మిర్చి ఎక్కువ వేసిన. చూస్తాను కదా, ఇది కొంచెం ఎక్కువ కదా కూర, అందుకే ఎక్కువ వేసిన. ఇది అట్టిదే వండుతా కాబట్టి ఎక్కువ ఏం కాదు. ఇందులో పప్పు టమాటో ఏమి ఎత్తలేదు కదా, వేయనప్పుడు ఇది ఉడికిందంటే కొంచెం అవుతుంది. అందుకే అట్టిదే వండుతున్నా కొంచెం ఎక్కువనే. ఒక్కసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఇదంతా కూడా దగ్గరికి వస్తుంది. కొద్దిసేపు ఉడికితే దగ్గరికి వస్తుంది. ఒక్కసారి మూత తీసి చూద్దాము ఎంత అయిందో ఇది. ఇదిగో నిండా అయింది కదా, ఇప్పుడు సగం అయింది. ఇంకా ఉడికితే పావు అంత అవుతుంది అంతే. ఒక్కసారి కలుపుకుందాము. ఒక్కసారి మూత తీసి కలుపుకుందాము. ఇదంతా దగ్గరికి ఉడకాలి. ఇందులో ఇందులో అయితే మనం ఎసరు అదే వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే ఊరుతాయి కాబట్టి ఇదంతా కూడా ఇనికేదాకా కలుపుకోవాలి ఈ కూర, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుదాము. చూసారు కదా, ఈ ఎసరంతా కూడా ఇనికిపోయింది. ఇంకా కూడా ఈ ఎసరు ఉండద్దు, ఎసరు ఉంటే నీరు నీరుగా ఉంటుంది కూర, మంచిగా ఉండదు. అందుకే ఇదంతా కూడా మంచిగా దగ్గరికి రావాలి, ఎసరు లేకుండా. కొంచెం ఇట్లా కలుపుకుంటే మంచిగా ఉంటుంది.
ఈ ఎండుమిర్చి నూనెలో వేగినాయి కదా, తిన్నా కానీ మంచిగానే ఉంటాయి. తింటే తినచ్చు తినే వాళ్ళైతే. ఎందుకంటే ఇవి నూనెలో వేగినాయి కదా. మనము ఇప్పుడు పచ్చిమిర్చి కూడా నూనెలో వేంపుకొని తింటున్నాం కదా, మజ్జిగల నానేసి సాల్ట్ వేసుకొని అట్లా ఇది కూడా తినచ్చు. ఇంకా కొద్దిగా కూడా ఉడకాలి. ఇట్లా ఉడికినప్పుడే ఈ కూర ఈ నూనె సపరేట్ అవుతుంది. ఎందుకంటే కూర ఉడికిందంటేనే కొంచెం నూనె పైకి వస్తుంది. ఇట్లా ఇట్లా వచ్చిందంటే కూర ఉడికినట్టే. ఇంకా ఇందులో ఏం వేసేది లేదు, అన్ని వేసినా మీరు చూసిండ్రు కదా. ఇంకా వేయవలసేది ఏం లేదు, అన్ని వేసిన. వేసుకుంటే కొంచెం ఈ ఇది వేంపిన ధనియాల పొడి వేసుకోవచ్చు, అది మన ఇష్టము. టమాటో ఎత్తనైతే నేను ఖచ్చితంగా వేస్తూ, ఇప్పుడు టమాటో వేయలేదు కాబట్టి ధనియాల పొడి వేస్తలేను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అంతే. ఎట్లా ఉడకాలంటే ఇది కొంచెం గిన్నెకు లైట్గా అంటుకునేటట్టు ఉడకాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా కొంచెం గిన్నెకైతే కొంచెం అంటుకొని అంటుకున్నట్టు వండుకోవాలి. అడుక్కు అంటుకున్నప్పుడే కూర ఉడికినట్టు టేస్ట్గా కూడా ఉంటుంది చాలా. చూసారు కదా, ఈ కూర అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. లైక్ అయితే చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూసి మీరు కూడా వండుకోండి. ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్గా కాదు కమ్మగా కూడా ఉంటుంది. వండడం అయితే ఇది అయిపోయినట్టు. ఇక ఇదిగో అడుక్కు అంటుకుంటుంది కదా కొంచెం కొంచెం ఇట్లా ఇట్లా వండుకున్నాక అంటుకున్నాక ఇంకా ఇక బంద్ చేసుకోవాలి స్టవ్. ఇది అయిపోయినట్టే. ఇట్లా కలుపుకోవాలి కొంచెం మెత్తగా అయ్యేటట్టు. ఇట్లా కలుపుకుంటే మెత్తగా అయింది. మిర్చి ఇవన్నీ కనబడుతున్నాయని అనుకోకండి, ఈ మిర్చి ఉన్నప్పుడే ఈ కూర టేస్ట్గా ఉంటుంది ఇట్లున్నప్పుడే. ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఒక నాలుగు వేసిన కదా ఇంత కూరకు, అందుకే ఎండుమిర్చి వేసిన. ఇట్లా కలుపుకోవాలి.
ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఇట్లా టేస్ట్ కంటే టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, మనము సరిపోని అన్నం తినచ్చు. కొంచెమే ఇంత అయితే సరిపోద్ది. ఎందుకంటే ఇట్లా దగ్గర ఉడికిన కూరలు ఏ కూరలైనా కొంచెం వేసుకుంటే సరిపోద్ది, అన్నం అంతా తినేయచ్చు మనం సరిపోను. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇదిగో చూసారు కదా పాలకూర, మీరు కూడా వండుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయితే చివరి దాకా చూడండి, నేను ఎట్లా వండిన అనేది మీకు తెలుస్తుంది. మీరు కూడా వండుకోవచ్చు. మళ్ళీ చెప్తానని అనుకోవద్దు. మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి, చేసుకొని చూడండి, వీడియోలు చూసి మీరు కూడా వండుకోండి. ఈరోజు అయితే ఈ వంట అండి. మీకు తెలిసిన వాళ్ళకైతే కంపల్సరీ షేర్ చేయండి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము.